డబ్బు డబ్బు లేకపోతే మనిషికి విలువ లేదా? మనం డబ్బులతోనే పుట్టామా ఏంటి? ఈరోజు మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మనలో పట్టుదల, కృషి ఉంటే ఎప్పటికైనా మనం సంపాదిస్తాము. కానీ అలా మనం అనుకున్న గమ్యానికి చేరుకోవాలంటే మనకు కావలసినది కృషి, పట్టుదల, ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి. ప్లానింగ్ అనేది బడ్జెట్కే కాదు, ప్రతి దానికి కూడా ప్లానింగ్ ఉండాలి. మనం ఏ పని చేయాలన్నా, ఏం సాధించాలన్నా ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలి. అప్పుడే నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలవు. నీ దగ్గర డబ్బు ఉంటే అందరూ నీ చుట్టూ చేరుతారు, బెల్లం చుట్టూ ఈగల్లాగా. ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఏ బంధానికి విలువ లేదు. అది ఏ బంధమైనా కానివ్వండి. నీ దగ్గర డబ్బు ఉంటే మాత్రమే ఏ బంధానికైనా విలువ ఇస్తారు. నీ దగ్గర డబ్బు లేకపోతే నిన్ను ఏ ఫంక్షన్స్కి పిలవరు. నలుగురిలో నువ్వు ఉన్నా కూడా నువ్వు లేనట్లే ఉంటారు. కానీ వాళ్ళకు ఒక్క విషయం తెలియదు, వంద కోట్లు ఉన్న వందేళ్ళు బతకలేము అని, పదిళ్ళు ఉన్నా మనం ఉండేది ఒక్క ఇంట్లోనే అని. ఉన్న మనకి ఒక్క జన్మకి వందేళ్ళు గుర్తుండిపోయేలా బతకాలి. ఉన్న దాంట్లోనే పది మందికి సహాయం చేయాలి. ఏమంటారు? Welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు మన వీడియోకి హైప్ ఇవ్వటం వలన యూట్యూబ్ వాళ్ళు మరింత మందికి రికమెండ్ చేస్తారు. మన వీడియోస్ మరికొంతమందికి యూజ్ అవుతాయి. ఒకప్పుడు కుటుంబంలోని బంధాలకు విలువ ఇచ్చేవారు, కానీ ఇప్పుడు డబ్బులకు విలువనిస్తున్నారు. బంధాల కన్నా డబ్బుకే విలువ ఎక్కువ ఉంది ఈ కాలంలో. నీ లైఫ్లో సక్సెస్ డబ్బు ఉంటే మాత్రమే నీ చుట్టూ జనాలు ఉంటారు, లేదా నువ్వు ఉన్నా లేనట్లే. నువ్వు ఓడిపోతూ ఉంటే నిన్ను ఇంకా కిందకు లాగేవారే తప్ప నువ్వు సక్సెస్ అవ్వాలని కోరుకునేవారు ఎవ్వరూ ఉండరు. అదే కాకుండా ఇంకా నువ్వు సక్సెస్ అవుతూ ఉన్నావు, పైకి వెళ్తూ ఉన్నావు అని అనుకుంటే అలా కూడా చూసి జనాలు ఓర్చుకోలేరు. వీడిని ఎలా ఓడించాలా, ఎలా కిందకు దిగజార్చాలా అని చూస్తూనే ఉంటారు. వందలు వేల కోట్లు ఉన్నవాళ్ళు కూడా ఒక్క రోజులోనే దివాలా తీసే స్థితికి వచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అలానే వాళ్ళతో పోలిస్తే మధ్యతరగతి వాళ్ళం మనమెంత? కనుక వచ్చిన ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు చేస్తూ ఎంతో కొంత మనకు తోచినంతగా పొదుపు చేస్తూ వెళ్ళాలి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళం మేమేం దాచగలం? మాకు ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వరు, ఏది కావాలన్నా వాళ్ళే తీసుకొని వస్తారు అని అనుకుంటారు చాలామంది. కానీ ఇక్కడే మనం కొంచెం తెలివిగా ఆలోచించాలి, వాళ్లకు నచ్చ చెప్పాలి. రోజుకు యాభై రూపాయలు దాచుకున్నా చాలు, నెలకు పదిహేను వందల రూపాయలు అవుతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. మనం ఇంట్లోనే ఉంటూ పద్దెనిమిది వేలు చాలా తేలికగానే సంపాదించగలం కదా. ఒక్కసారి ఆలోచించండి, ఆ యాభై రూపాయలు మనకు ఎలా వస్తాయి? ఒక్క యాభై రూపాయలు మనం దాచుకోలేమా? రోజు కూరగాయలు కొంటూ ఉంటాము, పిల్లలకు స్నాక్స్ అని ఏదో ఒక విధంగా మనకు యాభై రూపాయలు చిల్లర మిగలదా? మిగులుతుంది కదా. ఇలా ఒక్క నెల రోజులు మీరు ట్రై చేయండి, రోజుకు యాభై రూపాయలు దాయటానికి. వచ్చే నెల మీరే దాస్తారు, మీకే అలవాటు అయిపోతుంది. కొంచెం కష్టపడితే ఇష్టంగా డబ్బులను దాచడం అలవాటు అవుతూ ఉంటుంది. అలా డబ్బులను దాచాలి అని అంటే మన భర్తని ఏదో విధంగా ఒప్పించాలి. మన వంటగది నుండే మొదలుపెట్టి చాలా డబ్బులను మనం పొదుపు చేయగలము. అది ఎలా అనేది నేను చెప్పనవసరం లేదు. మనలో చాలామంది ఇప్పటికే ఎంతో అమౌంట్ని పొదుపు చేస్తూ ఉంటాము. ఇంకా ఎవరైనా మొదలు పెట్టలేదా? ఎలా పొదుపు స్టార్ట్ చేయాలని తెలియటం లేదా? ఇంట్లో మాకు ఇవ్వట్లేదు, మేము ఎలా పొదుపు చేయాలి అని అనుకుంటున్నారా? అటువంటి వారు ఎవరైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకు కొన్ని టిప్స్ అనేవి చెప్తాను. ఈరోజు మన వీడియోలో మంచి విషయాలతో పాటు నేను రోజు ఉదయం లేచినప్పటి నుంచి పది గంటల లోపు ఏమైతే పనులు చేసుకుంటూ ఉంటానో మీకు చూపిస్తూ ఉంటాను. ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తాను. డబ్బు వలన మనకు లాభము ఉంది, నష్టము ఉంది. ఈ కథ వల్ల మీరు ఏం తెలుసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఒక ఊర్లో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. పెద్ద ఆయన గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, మంచి జీతం వస్తుంది. రెండవ ఆయనకు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఆయన మంచి జీతమే సంపాదిస్తున్నాడు. ఇక మూడవ ఆయన తల్లిదండ్రులను వదిలి వెళ్ళలేక ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. తనకంటూ ఎంతో కొంత సంపాదించుకుంటున్నాడు, అలానే తల్లిదండ్రులను పోషిస్తూ ఉన్నాడు. ఇక ముగ్గురికి పెళ్ళిళ్ళు అయ్యాయి, బాధ్యతలు పెరిగాయి, అలానే అందరూ మంచిగా స్థిరపడ్డారు. గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్న ఆయనకు సంవత్సరం సంవత్సరం ఎంతో కొంత శాలరీ పెరుగుతూ వస్తుంది. అలానే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయిన రెండవ ఆయనకు కోర్సులు నేర్చుకుంటూ నేర్చుకుంటూ అతను కూడా మంచి స్థాయికి వెళ్ళాడు, మంచి జీతాన్ని తెచ్చుకుంటున్నాడు. ఇక మూడవ ఆయన వ్యవసాయం చేసుకుంటూ ఉండగా ఇలా ఉండగా ఒక సంవత్సరం వరదలు వచ్చాయి. గవర్నమెంట్ ఎంప్లాయ్ చేస్తున్న పెద్ద ఆయనకి నష్టం రాలేదు, అలానే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి నష్టం రాలేదు. కానీ మూడవ అతను ఎవరైతే ఉన్నారో, వ్యవసాయం చేస్తున్నారో ఆయనకు మాత్రం పంట నష్టం కలిగి చాలా డబ్బులను పోగొట్టుకున్నాడు. ఎంతవరకు నష్టపోయాడంటే తన పిల్లలకు మంచిగా చదివించలేకపోతున్నాడు, తల్లిదండ్రులకు మందులకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. మూడవ ఆయన ఇలా నష్టపోయాడు కదా, ఇక పెద్ద ఆయన రెండవ ఆయన తనకు హెల్ప్ చేస్తారా అని అనుకున్నాడు. కానీ ఇక్కడేనండి చిన్న ట్విస్ట్ ఉంది. ఫోన్ చేశాడు పెద్ద ఆయనకు, ఇలా నాకు పంట పొలంలో నష్టం వచ్చింది వరదల్లోని, నాకు కొంచెం హెల్ప్ చేయాలి, ఇప్పటి వరకు అమ్మ నాన్నని చూసుకున్నాను కదా, వాళ్ళ మందులకు మాత్రం డబ్బులు ఇవ్వన్నయ్యా అని చెప్పి కాల్ చేశాడు. కానీ ఆయన మాత్రం నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడిప్పుడే నేను కొంచెంగా డబ్బులను పోగు చేసుకుంటున్నాను, ఇల్లు కట్టుకున్నాను కదా, అక్కడ లోన్ క్లియర్ అవ్వట్లేదు, నాకు లోన్కి డబ్బులు సగం వెళ్ళిపోతున్నాయి, నాకు ఇంట్లోని కొంచెం ఖర్చులు అనేవి కష్టంగా ఉన్నాయి అని చెప్పాడు. సరే కదా అని రెండవ ఆయనకు కాల్ చేశాడు. తన గురించి అంతా చెప్పాడు, తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాడు, వాళ్ళ అమ్మ నాన్న గురించి అని ఆ డబ్బులను పంపించమన్నాడు. తన పిల్లలకు, తన భార్యకు, తనకు కాకుండా తన తల్లిదండ్రులకు మాత్రమే మందులకు డబ్బులను పంపించమన్నాడు. ఎందుకంటే తల్లిదండ్రుల ఆస్తులు మాత్రమే కాదు కదా, వాళ్ళ బాధ్యతలను కూడా పంచుకోవాలి. కనుక చిన్నాయన కాల్ చేస్తే తను ఈ విధంగా చెప్పాడు, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, ఇప్పుడు సాఫ్ట్వేర్ అస్సలు బాగాలేదు, శాలరీ కూడా సగానికి సగం వస్తుంది, ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అని టెన్షన్లో ఉన్నాను, నేను అంటూ నాకు ఏది పోగు చేసుకోలేదు, ఇప్పుడు నా జాబ్ పోతే నా పిల్లలకు నా భార్యకు ఎవరు చూస్తారని నేను రోజూ బాధలో ఉన్నాను, ఇప్పుడు నువ్వు అమ్మ నాన్నని తెచ్చిపెడితే నేనైతే చూడలేను అని చెప్పేశాడు. ఇక తను ఎవరిని అడగకుండా మళ్ళీ తన పొలంలో వేరే పంటను వేసుకుంటూ ఎలాగో ఒకలాగా తను కష్టపడుతూ తల్లిదండ్రులను పోషించుకోవాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు. అదే విధంగా చేశాడు. ఈ సంవత్సరం పంట బాగా పండింది, మంచి లాభాలు వచ్చాయి. తల్లిదండ్రులకు పిల్లలకు మంచిగా చూసుకున్నాడు. ఇక్కడ మీకు ఏమర్థమైంది? తల్లిదండ్రుల దగ్గర ఆస్తి ఉంటేనే ఈ కాలంలోని వాళ్ళని చూస్తున్నారు. వాళ్ళు ఉండగానే ఆస్తులను పంచేశారా, ఇంకా తల్లి తండ్రి లేరు, ఇంకా ఏ ఏ బంధము లేదు. అందరినీ అంటం లేదండి, చాలా వరకు ఇలానే ఉన్నాయి బయట. కనుక పేరెంట్స్, మీరు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత మీకంటూ ఒక్క రెండు పర్సెంట్ అయినా ఉంచుకొని మిగిలిన దాన్ని పిల్లలకి ఇవ్వండి. ఇంకా ఇప్పుడు ప్లానింగ్ చేసుకుంటున్నారా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారా అంటే వాళ్ళు కూడా తమకంటూ ఎంతో కొంత పక్కన పెట్టుకుంటూ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ప్లాన్ చేసుకోండి. డబ్బు లేకపోతే మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూడరు. అలానే డబ్బు లేకపోతే కూడా తల్లిదండ్రులు మీ దగ్గర ఉండటానికి ఇష్టపడరు. నువ్వు నీ కుటుంబమే కష్టపడుతున్నారు, ఇంకా మేమొచ్చి మీ దగ్గర ఎందుకుంటాము అని బాధపడతారు. కనుక సంపాదించండి, నిజాయితీగా సంపాదించండి. మోసం చేసి సంపాదించిన డబ్బు కూడా ఎప్పటికీ మనకు మిగలదు. కష్టే ఫలి అన్నారు పెద్దలు. మనం కష్టపడిన ప్రతి రూపాయి కూడా మనకు ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది తప్ప మోసం చేసిన డబ్బుకు పదింతలు పోతుంది. నిజమే కదా? మీరు పొదుపు చేసిన ప్రతి రూపాయిని కూడా దేంట్లో దాచుకుంటే మీకు అది రెట్టింపు అవుతుంది అనేది ఆలోచించుకొని దానిలో మాత్రమే పొదుపు చేయండి. తెలిసిన వారికి అడిగారు కదా అని, ఇంట్రెస్ట్ ఇస్తున్నారు కదా అని చెప్పి మీరు డబ్బులను ఇస్తే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా తిరిగి వెనక్కి రాదు. ఇంట్రెస్ట్ కొంతకాలం బాగానే కడతారు, తర్వాత మొండి చేయి అనేది మీకు చూపిస్తారు. ఎవరిని నమ్మొద్దు, మిమ్మల్ని మీరు మాత్రమే నమ్మండి. ప్రతి రూపాయి కూడా చాలా విలువైనది. ప్రతి నిమిషం ఎలాంటి విలువైనదో అలాగే ప్రతి రూపాయి కూడా చాలా విలువైనది. గడిచిపోయిన కాలం ఎలా అయితే తిరిగి రాదో ఖర్చు చేసిన డబ్బులు కూడా వెనక్కి రావు. కానీ మనం వాటిని సంపాదించుకోగలం. ఒక్కసారి మనకు లాస్ అనేది తెలిసిన, కష్టం అనేది తెలిస్తే అప్పుడు దాని విలువ అనేది తెలుస్తుంది. ఎప్పుడైతే మనం లాస్ అయ్యామో అని తెలుసుకున్నామో అప్పటికైనా కళ్ళు తెరిచి మళ్ళీ ఆ తప్పులు రిపీట్ కాకుండా చూసుకోవాలి. సంపాదించే ప్రతి రూపాయి రెట్టింపు కావటానికి ప్రయత్నించాలి తప్ప వచ్చిన రూపాయిని ఖర్చు చేసేస్తే మనకు తర్వాత ఎవ్వరూ హెల్ప్ చేయరు, మన పిల్లల్ని ఎవ్వరూ చూసుకోరు. జల్సాలకు పోయి అప్పులు చేసుకుంటూ అప్పుల బాధలు పడలేక మన కుటుంబ సభ్యులను బాధ పెడుతూ మనం బాధపడుతూ చివరికి ఏం చేయాలో తోచక కష్టపడే కంటే మనం సంపాదించడం మొదలుపెట్టినప్పటి నుంచి ఒక పది పర్సెంట్ అయినా డబ్బులను పక్కకు తీసి పొదుపు చేసుకుంటూ మనం కన్న కలలు నెరవేర్చుకోవటానికి ప్రయత్నించాలి.